Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ఆర్ బ్రహ్మాజీ. నేను పశువైద్య సహాయ శస్త్రచికిత్సకులుగా పనిచేయుచున్నాను. ఈరోజు తుఫాన్లు సంభవించేటప్పుడు, సంభవించిన తర్వాత పాడి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. ఇందులో ముఖ్యంగా మూడు భాగాలుగా విభజించుకున్నట్లయితే, తుఫాను వచ్చే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తుఫాను తీరం దాటేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తుఫాను తీరం దాటిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలుగా విభజించుకోవచ్చు. మొదటగా ప్రభుత్వం వారు తుఫాను హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో వెంటనే పాకలను, షెడ్లను శుభ్రపరచుకోవాలి. మరియు ఎక్కువగా మురుగునీరు నిల్వ ఉండకుండా మురుగునీటి వ్యవస్థను శుభ్రపరచుకోవాలి. తర్వాత షెడ్లను కూడా గేదెలు తడవకుండా ఉండేటట్లు షెడ్లను కూడా బాగు చేసుకోవాలి. గేదెలకు తగినంత ఎండు మేతను మరియు పరిశుభ్రమైన నీటిని అందుబాటులో ఉంచుకునేలా చూసుకోవాలి. తుఫాను హెచ్చరికలు జారీ చేసిన తర్వాత గేదెలను మేతకు వదలరాదు మరియు గేదెలను, సన్నజీవాలను ఎత్తైన ప్రదేశాలకు తరలించాల్సిన అవసరం ఉంటుంది. ఇలా చేయటం వల్ల ప్రాణ నష్టాన్ని నివారించుకోవచ్చు. తర్వాత తుఫాను తీరం దాటేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లోకి వస్తే, గేదెలను ఒకవేళ షెడ్లో కట్టేయాల్సి వస్తే వాటిని వర్షంలో తడవకుండా వదులుగా కట్టేయాలి. మరియు విద్యుత్ స్తంభాలకు, ఎత్తైన చెట్లకు దూరంగా గేదెలను, పశువులను ఉంచుకోవాలి. దూడలను, లేగదూడలను చల్లటి వాతావరణం నుంచి తప్పించి వెచ్చటి వాతావరణంలో ఉండేలా చూసుకోవాలి. తర్వాత గేదెలకు తగినంత ఎండు మేతను, మంచినీటిని అందుబాటులో ఉంచేలా చూసుకోవాలి. తుఫాను తీరం దాటిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలను పరిశీలించినట్లయితే, ఏవైనా దురదృష్టవశాత్తు గేదెలు చనిపోయినట్లయితే దగ్గరలోని పశువైద్య సిబ్బందిని సంప్రదించి ప్రభుత్వం వారు అందించే సహాయాన్ని పొంది నష్ట నివారణను కొంతవరకు తగ్గించుకోవచ్చు. పశువైద్య సిబ్బంది నిర్వహించే పశువైద్య శిబిరాల యందు పాల్గొని వాటికి కావలసిన మందులను ఇప్పించాలి. మరియు పశువైద్య సిబ్బంది వ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్తగా వేయించే టీకాలను వేయించాలి. ఏదైనా పశువు చనిపోయినట్లయితే తగిన జాగ్రత్తలతో మృత కళేబరాలను తగిన విధంగా పూడ్చివేయాలి. ఎండు మేతను మరియు పరిశుభ్రమైన నీటిని పశువులకు అందించాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పాడి పశువులు రైతులు చాలా వరకు నష్టాన్ని నివారించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel యాజమాన్యానికి కృతజ్ఞతలు.